హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చాలా రోజులు అయిపోతుంది, చాలా నెలలు అయిపోతుంది లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి. ఇదైతే ఇప్పటి వీడియో కాదనమాట, ఒక two three months back video అనమాట. అప్లోడ్ చేయడానికి ఇంత టైం పట్టింది నాకు. అయితే మేము ఎక్కడికి వెళ్ళామంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అనమాట మాకు గవర్నమెంట్ హౌస్ వచ్చిందనమాట. అంటే ప్లేస్ ఇచ్చారు, మేమే కట్టుకోవాలన్నమాట. వస్తుందని కల్లో కూడా అనుకోలేదు మేమైతే, కానీ షాక్ అనమాట, ఏదో అలా వచ్చేసింది. అది వర్క్ అయితే ఇంతవరకు జరిగిందనమాట. చాలా రోజులు అయిపోయింది అక్కడికి వెళ్ళి, బెర్రీ పుట్టాక వెళ్ళలేదు. తర్వాత ఇంకా ఒకసారి వెళ్ళి చూసేసి వద్దామని అయితే వెళ్ళామన్నమాట. చాలా మందికి ఇచ్చారండి అసలు, అంటే కౌంట్ తెలియదు కానీ చాలా చాలా పెద్ద ప్లేస్ అనమాట. చాలా మందికి వచ్చింది, కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కట్టుకున్నారు, మిగతా వాళ్ళంతా అట్లే ఉందన్నమాట. ఇంకా జరుగుతూ ఉన్నాయి వర్క్స్, కంప్లీట్ అయితే అవ్వలేదు. ఎక్కడో ఒక ఫ్యామిలీ అట్లా ఉన్నారనమాట అక్కడ, ఫ్యామిలీ ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. మాకున్న బడ్జెట్లో మేము ఇంతవరకు అయితే చేయగలిగాము, ఇంకా అది ముందుకు వెళ్ళట్లేదు, ఎప్పుడు కంప్లీట్ అవుతుందో అర్థం కావట్లేదు. అంటే ఇప్పటివరకు తెలియదు కదా, అనుకున్నంత ఈజీ కాదనమాట ఇల్లు కట్టడం అనేది. నాకు ఇప్పుడే అర్థమైంది. రెంట్ కట్టేటప్పుడే తెలుస్తుందన్నమాట ఓన్ హౌస్ విలువ అనేది. ఏదైనా కానీ చిన్నదైనా సరే మనకంటూ ఇల్లు ఉంటే అది వేరే అనమాట, ఆ సంతోషం వేరే. ఎక్కడున్నా ఎలా ఉన్నా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు కదా. చూడండి ఎంత బాగుందో అసలు, కొండ కింద అనమాట, కొండకు దగ్గరగా ఇచ్చారు. ఇక్కడ రోడ్స్ కూడా వేస్తూ ఉన్నారనమాట, ఇంతకుముందు అయితే అది కూడా లేకుండా ఉండే. ప్లానింగ్ అయితే చాలా బాగుందండి. రోడ్డు పెద్ద రోడ్డు, ఎన్ని అడుగులో తెలియదు, పెద్ద రోడ్డు, వీధులు అంతా ప్లానింగ్ చాలా బాగుంది. అంటే మొత్తం సెట్ అయిపోతే అదొక టౌన్ లాగా సిటీ లాగా అయిపోతుంది అనమాట. అలా అయితే అప్పుడు బాగుంటుంది చూడడానికి, ఇప్పుడు బాగలేదు. చాలా కొంతమంది ఉన్నారనమాట ఫ్యామిలీస్ కూడా అక్కడక్కడ కట్టేసుకొని ఉంటున్నారు. అక్కడ ఫ్యామిలీస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, అంటే ఎవరు ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఎండకు మేము అలా కాసేపు ఆ నీడలో కూర్చొని తర్వాత అయితే బయలుదేరి వెళ్ళాము. బాగా మధ్యాహ్నం వెళ్ళామన్నమాట, ఎండలు భయంకరంగా ఉన్నాయి కదా. ఏదో వర్క్ ఉండి అలా వెళ్ళి సరే ఒకసారి చూసేసి వద్దాము, చాలా రోజులు అయిపోయింది కదా అనేసి అయితే వెళ్ళామన్నమాట. రోడ్లు కూడా వేస్తూ ఉన్నారు అని చెప్పారు వేరే వాళ్ళు, అందుకని చూద్దాం ఒకసారి ఎలా ఉందో అని వెళ్ళాము. చాలా బాగుంది. ఇంకా వస్తూ వస్తూ పుచ్చకాయ కనిపించేసరికి లడ్డు పుచ్చకాయ అని అడిగాడు అనమాట. పుచ్చకాయ అంటే పిచ్చి ఇష్టం లడ్డూకైతే. ఇంకా వాళ్ళ నాన్న తీసుకొచ్చాడనమాట. ఇంకా కట్ చేసి ఇద్దరు తింటా ఉన్నారు. బెర్రీ కూడా ఫుడ్ తినడం స్టార్ట్ చేశాడు. ఇంకా కొద్ది కొద్దిగా తింటా ఉంటాడనమాట. ఎవరైనా తింటా ఉంటే తినాలంటాడనమాట.
లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా ఓపిక కావాలని నాకు ఇప్పుడు అర్థమైందనమాట. అంటే స్టార్టింగ్లో చేసా కానీ ఎడిటింగు, థంబ్నెయిలు, వాయిస్ ఓవరు అంతా చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది. నాకు టైం ఉండట్లేదు పిల్లల వల్ల. కానీ వీడియోస్ పెట్టట్లేదు అని బాధగా అనిపిస్తుంది. మళ్ళీ టైం ఉండట్లేదు అనమాట. చాలా ఓపిక తెచ్చుకొని చేయాలి. ట్రై చేస్తాను ఇంకా మీదటైనా. మా ఆయన కూడా అరుస్తూ ఉన్నాడు అనమాట, లాంగ్ వీడియోస్ పెట్టచ్చు కదా పెట్టట్లేదు అని. ఏం చేద్దాం, ఆయనకు తెలియదు కదా, తీసే నాకే తెలుస్తుంది.